ఏంటండి Allu Arjun mega family, YS Sharmila, YS Jagan, next NTR Nara family, వీళ్ళ మధ్య ఈ గొడవలు ఎందుకు అంత మెచ్యూర్ ఫ్యామిలీస్లో ఈ ఏ ఈగో వీళ్ళని ఎలా గొడవ పడేలా చేస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఆ! హ్మ్. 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 అదేలేండి. ఇప్పుడు బాలకృష్ణ గారున్నారు, ఎన్టీఆర్ గారున్నారు.
ఉమ్, ఉమ్,
సో, రగడ. అల్లు అర్జున్ గారు, చిరంజీవి గారు రగడ. సో, అలా దీనికంటూ టాలీవుడ్‌లో ఇది ఒక సెంటిమెంట్‌గా ఎళ్ళిపోతుందనమాట.
ఉమ్,
సో, అల్లు అర్జున్ గారు కూడా కొంచెం కాంప్రమైజ్ అయితే బావుంటది.
ఉమ్,
ఎందుకంటే మేము ఎప్పుడు కూడా మెగా ఇంకా అల్లు అరవింద్ గారు మేము ఎప్పుడు కూడా రెండు కళ్ళు లాంటోళ్ళు.
ఆ,
మనం ఎప్పుడు కూడా డిఫరెంట్‌గా చూడలేదనమాట.
ఆ,
ఇద్దరం కలిసే చూసాము. సో, మరి మేబీ రగడాలు ఎందుకు వస్తుందో మనకు తెలీదు.
ఉమ్.
సో, ఒకసారి వేణుస్వామి గారిని కలిసి ఏదైనా పూజలు చేయించుకుంటే బెటర్ అని నా ఫీలింగ్ అనమాట.
<laughs> సరే, గొప్పలు సజెస్ట్ చేశారు మీరు అయితే.
ఆ! ఆ!
అందుకని అంటే అంత ఇప్పుడు వైఎస్ జగన్, వైఎస్ షర్మిల వీళ్ళు దీనివల్ల వీళ్ళు ఎన్టీఆర్ నారా వీళ్ళ గొడవల వల్ల వాళ్ళకి నష్టం జరుగుతుంది అనుకుంటున్నారా, లాభం జరుగుతుంది అంటారా?
ఆ! మేబీ అదే.
జనాలకి ఏ సందేశం వెళ్తుంది?
ఏం లేదు సార్. జగన్ గారు ఓకే.
ఆ,
జగన్ గారు, షర్మిల గారు ఇద్దరు ఒకటే.
ఆ,
ఏదో అంతా పొలిటికల్ స్టంట్ అంతే.
ఉమ్,
ఇద్దరిలో ఎవరు సీఎం అయినా సరే మళ్ళీ ఇద్దరు ఒకటే చోటకి ఫామ్ అయిపోతారు అంతే.
ఉమ్.
ఏదో మనల్ని పిచ్చోళ్ళు చేయడం తప్ప ఇద్దరు ఒకటే.
అంతే.
మనకు తెలీదు అంతే గాని.
అంటే అంత పెద్ద ఫ్యామిలీస్ గొడవ పడుతున్నాయి అనుకోండి, వాళ్ళు ఫాలో అయ్యే జనాలకి ఏంటి డబ్బుల కోసం ఎంతకైనా దిగజారొచ్చా అనే ఒక మెసేజ్ ఇచ్చినట్టు అవదంటారా?
ఆ! ఆ! అంటే not at all for money. Power గురించి అనుకోవచ్చు కదా! వీళ్ళందరూ డబ్బులు లెక్క చేయరండి.
పవర్ అంటే పవర్ కోసం కుటుంబాల్లో కూడా చిచ్చు రేగుతుందని అనుకోవచ్చా?
పవర్ కోసం వస్తారు. ఏమండి?
పవర్ కోసం ఫ్యామిలీస్లో కూడా చిచ్చు రేగుతుందని అనుకోవచ్చా?
ఆ! అనుకోవచ్చు. అనుకోవచ్చు.
అంతేనా?
ఎందుకంటే వీళ్ళు లక్షల కోట్లు ఉన్నాయి. ఏం చేస్తారు వీళ్ళు?
ఉమ్,
ఏం చేయరు. అందరికీ పవర్ కావాలి, సీఎం అవ్వాలి, స్టేట్ వాళ్ళు గుప్పిట్లో ఉండాలి అంతే. ఇప్పుడు జగన్ ఫోన్ చేస్తాడు, అమ్మ షర్మిలమ్మ నువ్వు ఇలా మాట్లాడు, ఒకవేళ నువ్వు పవర్లోకి వచ్చావనుకో నేను నీ దగ్గరికి వచ్చేస్తా అంటాడు.
ఉమ్,
లే ఓకే అన్నయ్య, ఒకవేళ నువ్వు పవర్లోకి వస్తే నేను నీ దగ్గరికి వచ్చేస్తాను, మనం పై పైన ఇలాగే గొడవ ఆడుకుందాం అని చెప్పి మాట్లాడుకుంటారు.
ఆ. అంటే ఇదంతా అంటే ఇది ఫేమ్ కోసం ఆడుతున్న గేమ్ అనుకోవాలి, అంతేనా?
ఎన్ని చూడలేదు మనం. అంతే సార్.
ఉమ్,
ఈ ఫేమ్ కోసం ఆడిన గేమే మనం జనవరిలో ఆ గేమ్ని గేమ్ చేంజర్ చేస్తారు రామ్ చరణ్.
ఉమ్. ఇది డ్యామేజింగ్గా లేదంటారా ఈ ఫ్యామిలీస్కి? అంటే మీ దృష్టిలో అంటేని వీటిని ఎంత లైట్ తీసుకుంటారు?
సార్ ఒకటి పొలిటికల్లోకి వచ్చాక వాళ్ళందరికీ కూడా ఈ 2 రోజులు హాట్ టాపిక్గా ఉంటుంది, 3 రోజులు అంతా మళ్ళీ ఇలాగ ఉంటుంది. ఇప్పుడు జగన్ గారి ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగిందంటే షర్మిలమ్మ వెళ్తుంది, షర్మిలమ్మ ఇంట్లో ఫంక్షన్ జరిగితే జగన్ అన్న వస్తాడు. సో ఇవన్నీ మనకు తెలియనియే చెప్పండి.
మరి పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ గారి విషయంలో ఎవరిది ఎక్కువ మిస్టేక్ ఉందని అనుకోవచ్చు అంటారు?
ఎవరిది ఎక్కువ మిస్టేక్ అంటే ఇప్పుడు ఎవరిది మిస్టేక్ అని చెప్పలేదు. అల్లు అర్జున్ గారు ఏమో ఆయన ఫ్రెండ్షిప్ పరంగా వెళ్ళాడు తప్ప పొలిటికల్ పార్టీగా ఆయనకు సపోర్ట్ చేయండి, జగన్ గారిని గెలిపించండి అని ఏం మాట్లాడలేదు. జస్ట్ ఆయన వెళ్ళాడు, నా ఫ్రెండ్ నేను వస్తానని మాట ఇచ్చా, సో ఆయన మాట ఇచ్చినందుకు ఆయన వెళ్ళాడు. సో చాలామంది ఆయన తప్పు పడుతున్నారు, ఆయన తప్పు ఏం లేదు, ఆయన ఫ్రెండ్షిప్ కోసం ఆయన వెళ్ళాడు అనమాట. సో రేపు ఆయన బీజేపీ దానిలోకి వెళ్తారు, అసలు శత్రువుని చేస్తారా? కాంగ్రెస్లోకి వెళ్తాడు, కాంగ్రెస్ శత్రువు చేస్తారా? ఆయన ఏంది ఫ్రెండ్షిప్ పరంగా వెళ్ళారు. అలాగే కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు విమర్శించలే కదా, నువ్వు అక్కడికి వెళ్ళు అందుకే నేను ద్వేషిస్తున్నా అని చెప్పి అనలేదు కదా.
ఆయన ఆయనే, ఈయన ఈయనే, దాని దీనికి సంబంధం లేదు, అంతా ఒకటే.
ఈ మధ్యలో RGV గారు ట్వీట్లు పెడుతున్నారు మెగా కంటే వాళ్ళు.
ఆడ బొక్కగాడు సార్, ఆడ బొక్కగాడు. ఆడికి పని పాటు లేదు ఆడికి. ఆడు ఓడక తాగి మందు తాగి ఏవో ట్విట్లు ఆడతాడు ఆడు.
ఆ! ఆ! హ్మ్.
ఆడి కరెక్ట్గా బుద్ధి చెప్పాలంటే కే పాల్ గారు కరెక్ట్.
ఆ!
పాల్ గారు వస్తే మూసుకుంటాడు. అప్పుడు కే పాల్ గారు కేసు పెట్టారు, వీడు కై కుయ్యి అనలేదు అనమాట.
ఆ! హ్మ్.
వీడు వేస్ట్ నా కొడుకు వీడు.
ఆ!
సో వీడి గురించి
అంటే RGV గారు అంటే ఇలా చేయడం తప్పని మీరు అనుకుంటున్నారా? అంత ఘోరంగా తిడుతున్నారు.
ఆడు చెప్పే కదా, ఆడు ఏదైనా వేలెట్టి వాసన చూసే అయిపోయాడు.
ఆ!
ఆడు ఎందుకు పనికి వస్తా నాకు అర్థం కాదు. ఇప్పుడు ఆడి మొగుడు ఎవడో ఒకడు మెహర్ రమేష్ గారితో వీడి సినిమా తీపిస్తా, RGV గారు వాళ్ళందరినీ పెట్టి సినిమా తీశాడు కదా, మెహర్ రమేష్తో ఈ చరిత్ర సినిమా తీపియాలి, అప్పుడు వీడికి బుద్ధి వస్తుంది.
ఆ! RGV తనంతో తెలివైన వ్యక్తి అనే చెప్పుకుంటూ ఉంటాడు కదా! మరి ఇలాంటి చిన్న చిన్నయి ఎందుకు కెలుక్కుంటున్నాడని అనుకోవాలంటారు?
అదే ఆడికి చెప్పే కదా, ముట్టుకుని వాసన కూడా ఆడికి అలవాటు.
హ్మ్.
దాని గురించి ఏం లేదు. ఆడి తెలివి మంచిగా ఉపయోగిస్తే కనుక మళ్ళీ శివ లాంటి సినిమా, రక్త చరిత్ర లాంటి సినిమా, అలాంటి సినిమాలు వస్తాయి.
ఆ!
ఆడి తెలివి ఎక్కడో పెట్టి
నిజ ఈ ఫ్యామిలీస్ మధ్య విభేదాలు నిజంగా ఉన్నాయి, ఇది లేవు అంటే ఉంటే ఎంత నష్టమో, లేకపోతే ఎంత లాభం అని మీరు అనుకుంటారు?
అంటే ఎవరి ఫ్యామిలీస్ మీద నాకు అర్థం.
అన్ని ఫ్యామిలీస్ ఇప్పుడు వైఎస్ జగన్ ఫ్యామిలీ కానీ, నారా ఫ్యామిలీ కానీ, ఇది దీనివల్ల ఈ గొడవల వల్ల జనాలకు ఏ విధమైన మెసేజ్ వెళ్తుంది? అలాగే అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ విభేదాలు కానీ.
అదే ఉమ్మడి కుటుంబాలు కాస్త సపరేట్ ఫ్యామిలీస్ అవుతాయి అన్నమాట. అంతకుమించి ఏం లేదు. ఎప్పుడన్నా ఎగ్జాంపుల్స్ కావాలంటే కనుక అంత పెద్ద సీఎంఏ వాళ్ళ సిస్టర్ లెక్క చేయట్లేదు, నువ్వెంత అన్న ఒక మెసేజ్ అనేది తీసుకోవచ్చు అనమాట.
అంటే ఇది చిన్న ఫ్యామిలీస్ మీద కూడా ప్రభావం చూపే అవకాశం ఉందని అనుకోవచ్చు అంటారా?
చిన్న ఫ్యామిలీస్ మీద ప్రభావం కాదు కానీ మళ్ళీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మీద ప్రభావం చూపించవచ్చు. మళ్ళీ దానికి బలగం సినిమా పెట్టాలి, ఆ బలగం సినిమా పెట్టి మళ్ళీ అందరూ కలుసుకునే ఉంటాయన్నమాట. సో అంతకుమించి ఏం లేదండి.
ఓకే అండి, thank you.